కర్నూలు శివారు ప్రాంతంలో జరిగిన బస్సు దహనం కేసులో వి కావేరీ ట్రావెల్స్ కి చెందిన వోల్వో బస్ ప్రమాదానికి గురైనట్లు స్పష్టత వచ్చింది. చిన్న టేకూరు మండలం చిన్న టేకూరు ప్రాంతం కర్నూలు పట్టణం దాటాక కల్లూరు మండలం ఉలిందకొండ ప్రాంతం చిన్న టేకూరు వద్ద ఈ వి కావేరీ ట్రావెల్స్ బస్సు ఒక స్కూటరిస్టు ఢీకొనడం ద్వారా ప్రమాదానికి గురైనట్లు అధికారులు చెబుతున్నారు. స్కూటరిస్టు ఈ ప్రమాదంలో అక్కడికక్కడే చనిపోగా బైక్ ముందర బస్ ఇంజన్ తో ఢీకొట్టి మంటలు వ్యాపించడం, వెంటనే అప్రమత్తమైన డ్రైవర్ ఇంకో డ్రైవర్ ని నిద్రలేపి చూడమని చెప్పడం, వాళ్ళు చిన్న మంట ఏదో అన్నట్టు వెళ్ళి దాన్ని ఆపే ప్రయత్నం చేయగా అవి తీవ్ర స్థాయిలో వ్యాపించడం, అప్పటికే మేల్కొన్న కొందరు ప్రయాణికులు మంటలు మంటలని అరవడం, కొందరు గ్లాసులు పగలగొట్టుకొని అప్రమత్తంగా ఉన్న వాళ్ళు బస్సు నుంచి బయటపడి గాయాలతో బయటపడ్డారు. నిద్రమత్తులో ఉన్నవారు మంటలు తీవ్ర స్థాయిలో వ్యాపించడంతో అక్కడికక్కడే సజీవ దహనం అయిపోయారు. అది వోల్వో బస్సు కావడంతో ఉన్న ఇంధనం ఈ అగ్నికి భారీ స్థాయిలో ఆజ్యం పోసింది. డ్రైవర్లు లక్ష్మయ్య, శివనారాయణ పోలీసులకు లొంగిపోయారు. పోలీసులు ప్రమాద కారణాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సుమారు ఈ బస్సులో నలభై మందికి పైగా ప్రయాణికులు ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. వారిలో పన్నెండు మంది ప్రాణాలతోనూ గాయాలతోనూ బయటపడినట్లు తెలుస్తోంది. ఇంకా మృతుల సంఖ్య, వాళ్ళ వివరాలు పూర్తి స్థాయిలో అందాల్సి ఉంది. గాయపడిన వారిని స్థానిక కర్నూలు మెడికల్ ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్స అందిస్తున్నారు. దీనిపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా స్పందించాడు. లండన్ లో పర్యటిస్తున్న ఆయన ఈ ప్రమాదంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు.